రాత్రింబవళ్ళు కంటికి మంటికి ఏకధారగా కన్నీరు కార్చారు. బావిలో దూకి ప్రాణత్యాగం చేద్దామన్న తలంపు కూడా ఆమెకు వచ్చింది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం అమ్మ హజ్రత్ ఆయిషా రజియల్లా అన్హా గారిపై పడిన నీలాప నింద, అపనింద గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మదీనా చేరుకున్నాక ముస్లింలు ఎదుర్కొన్న సమస్యలు మక్కాలోని సమస్యల కంటే భిన్నమైనవి. మదీనాలో కపటుల ముఠా ఒకటి తయారయింది. ఎప్పుడు చూసినా ఇస్లాంకు వ్యతిరేకంగా కుట్రలు పన్నడమే ఆ వంచకుల ముఠా పని. మనిషికి అత్యంత విలువైనవి మాన మర్యాదలు. వాటిపై దాడి చేయటం నీచుడైన శత్రువు చేసే పని. కానీ ఇక్కడ మదీనాలో ఇస్లాంకు చిత్తశుద్ధి కలవారు, విశ్వాసపాత్రులు, ప్రేమించే మిత్రులు లభించినట్లే కాపట్య రోగులు, విరోధ స్వభావులు, ద్రోహులు అయిన శత్రువులు తారసిల్లారు. నిష్కళంకమైన వ్యక్తిత్వాలపై నీలాప నిందలు మోపడం, అంతఃకలహాల సృష్టికి కావలసిన సరంజామాను సమకూర్చటం ఈ వంచకులకు అలవాటు. దైవ సహాయం గనక సమయానికి తోడ్పడి ఉండకపోతే వీళ్ల విచ్ఛిన్న కార్యకలాపాల మూలంగా లోగడ ఎన్నోసార్లు ప్రవక్త సహచరుల మధ్య చిచ్చురేగి రక్తపుటేరులు ప్రవహించి ఉండేవి. కానీ దైవ కృప వల్ల ఈ వంచకుల కుట్రలెన్నో భగ్నమయ్యాయి. వాళ్ళ ప్రయత్నాలలో అతి హేహ్యమైనది ఇష్క్ అపనింద, అంటే హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారిపై అపవాదు వేసిన సంఘటన. ఈ కపటుల మూకకు అందరికంటే బద్ధశత్రువులు హజ్రత్ అబూబకర్ రజియల్లాహు అన్హా గారు మరియు హజ్రత్ ఉమర్ రజియల్లాహు అన్హా గారు అని వాళ్లకు తెలుసు. ఆ కారణం చేత దైవ ప్రవక్త అంతఃపుర రాణులు అంటే హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు మరియు హజ్రత్ హఫ్సా రజియల్లాహు అన్హాలను అపఖ్యాతి పాల్జేయడానికి వాళ్ళు ఎన్నో విఫల యత్నాలు చేశారు. వాటి దృష్టాంతాలు కూడా లోగడ వచ్చాయి. నజద్ సమీపంలో బనీ ముస్తలఖ్ తెగవారి చెలమ ఒకటి ఉండేది. హిజ్రీ ఐదవ సంవత్సరం షాబాన్ నెలలో ముస్లింలు ఈ చెలమ దగ్గరే వారితో తలపడ్డారు. రక్తపాతం జరిగేటంత గొప్ప యుద్ధం ఇక్కడ జరిగిందని తెలిసి కపటులు పెద్ద సంఖ్యలో సైన్యంలో చేరారు. ఇబ్నె సాద్ ఉల్లేఖనంలో ఉంది. మరే యుద్ధంలోనూ పాల్గొననంత పెద్ద సంఖ్యలో కపటులు ఈ యుద్ధంలో పాల్గొన్నారు.
దైవప్రవక్త ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు భార్యల పేర్లు చీటీల మీద రాసి వాటిల్లో ఒక చీటీ తీసేవారు. దానిలో ఎవరి పేరు వస్తే వారికి ప్రయాణంలో వెంట తీసుకువెళ్ళడం ఆయన ఆనవాయితీ. ఆ ప్రకారంగా ఈసారి hazrat ayesha రజియల్లాహు అన్హా గారు ప్రయాణంలో వెంట ఉన్నారు. వెళ్ళే ముందు ఆమె తన సోదరి అస్మా దగ్గర ఒక హారాన్ని చేబదులుగా అడిగి తీసుకుని దాన్ని మెడలో వేసుకున్నారు. హారంలో మాలలు వదులుగా ఉండి మాటిమాటికి తెగిపోతుండేవి. అప్పటికి hazrat ayesha రజియల్లాహు అన్హా గారి వయసు పద్నాలుగేళ్లు. ఈ వయసులో అతి సాధారణ ఆభరణాన్ని కూడా అత్యంత విలువైనదిగా భావించటం స్త్రీ సహజం. దానికోసం ఎటువంటి ప్రయాసకైనా ఆడవాళ్ళు సిద్ధంగా ఉంటారు. ప్రయాణంలో hazrat ayesha గారు తన అంబారీలో ఉన్నారు. ఒంటెలను తోలేవాళ్లే అంబారీని ఒంటెపైకి ఎక్కించేవారు. ఆ పయన బృందం సాగిపోయింది. అప్పటికి ఆమె పిన్న వయస్కురాలే. సరైన పోషకాహారం దొరకని కారణంగా hazrat ayesha రజియల్లాహు అన్హా గారు ఎంతో సన్నగా, బక్కపల్చగా ఉండేవారంటే అంబారీ మోసుకువెళ్ళే వారికి అందులో ఎవరైనా ఉన్నారో లేదో కూడా తెలుసుకోవడం గగనమైపోయేది. తిరుగు ప్రయాణంలో కపటులు ఎన్నోసార్లు తుంటరి పనులు చేశారు. ఒకసారైతే ముహాజిర్లు, అన్సారులు కత్తులు దూసి ఒకర్నొకరు చంపుకునేంత విషమ పరిస్థితి ఏర్పడింది. ఇస్లాంకు ఆర్థిక సాయం ఆపివేయవలసిందిగా ఆ తుంటరులు అన్సారులకు నూరిపోశారు. వారి నాయకుడైన అబ్దుల్లా బిన్ ఉబై బహిరంగంగా ఇలా అన్నారు: మనం మదీనాకు తిరిగి వెళ్ళగానే గౌరవనీయులు అన్సార్లు ఈ నీచుల్ని మదీనా నుండి వెళ్ళగొడతారు. దైవప్రవక్త అన్సారులను సమావేశపర్చి ఈ విషయాన్ని గురించి దర్యాప్తు చేయగా వాళ్ళు ఈ నేరంలో భాగస్థులు కారని తెలిసింది. అయినా వారు ఈ పరిణామానికి సిగ్గుపడి బాధతో కుంచించుకుపోయారు. దీని వెనుక కథానాయకుడు ఎవరో వారికి తెలుసు. అబ్దుల్లా బిన్ ఉబై పట్ల ప్రజల్లో ఏహ్యత ఏర్పడింది. ఎవరో కాదు, స్వయానా అతని కన్న కొడుకే తండ్రి గుర్రపు కళ్ళాన్ని పట్టుకొని నువ్వే నీచుడవని, ముహమ్మద్ గారు గౌరవనీయులని ఒప్పుకునే వరకు నేను నిన్ను విడిచిపెట్టను అని నిలదీశాడు. బిడారు రాత్రిపూట ఒకచోట మజిలీ చేసింది. ఆఖరు జాములో తిరుగు ప్రయాణానికి సన్నాహాలు మొదలయ్యాయి. hazrat ayesha రజియల్లాహు అన్హా గారు కాలకృత్యాలు తీర్చుకోవడానికి బృందానికి దూరంగా చాటు ప్రదేశానికి వెళ్ళారు. తిరిగి వచ్చేటప్పుడు అనుకోకుండా మెడ మీదకి చేయి వెళ్ళింది. హారం చూస్తే కనపడలేదు. చిన్న వయసు, అదీకాక ఒకరి దగ్గర బదులు తీసుకున్న వస్తువు. అందుచేత గాబరా పడుతూ అక్కడే వెతకసాగారు.
ప్రయాణానుభవం అంతగా లేనందువల్ల బిడారు తిరిగి వెళ్ళేలోపే హారం వెతుక్కొని నిలిచి వెళ్ళిపోవచ్చులే అని భావించడం వల్ల ఈ విషయాన్ని ఇతరులకు తెలియపర్చడం కానీ, ఒంటెలను తోలేవాళ్ళని తాను వచ్చేవరకు నిరీక్షించమని ఆజ్ఞాపించడం గానీ చేయలేకపోయారు. ఒంటెలు తోలేవాళ్ళు మామూలుగానే అంబారీని ఒంటెలపైకెక్కించి బిడారు వెంట ప్రయాణమయ్యారు. కాసేపు వెదికిన తర్వాత హారం అయితే దొరికింది. కానీ బిడారు వెళ్ళిపోయింది. మజిలీ చేసిన చోటికి వచ్చేసరికి నిర్మానుష్యంగా కనిపించింది. చేసేది లేక దుప్పటి కప్పుకొని అక్కడే కూలబడ్డారు. తాను అంబారీలో లేని విషయం తెలుసుకుని వాళ్ళే తనను తీసుకుని పోయేందుకు వస్తారులే అని అనుకున్నారు. సఫ్వాన్ రజియల్లాహు అన్హు బిన్ ముఅత్తల్ అనే ఒక సహాబీ ఉండేవారు. తమ సైనికుల నుండి చేజారిన వస్తువులను సమీకరించేందుకు సైన్యం వెనక ఉండటం ఆయన విధి. ఆయన బిడారును చేరుకున్నప్పుడు దూరాన ఒక ఒక మనిషి కనిపించారు. పరత ఆజ్ఞ వెలువడక మునుపు ఆ సహచరుడు హజ్రత్ ఆయిషాను చూసి ఉన్నారు. వెంటనే ఆమెను గుర్తుపట్టారు. దగ్గరగా వచ్చి ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్ పఠించారు. ఆ చప్పుడు విని hazrat ayesha రజియల్లాహు అన్హా గారు నిద్ర నుండి ఉలిక్కిపడి లేచారు. సఫ్వాన్ తన ఒంటెను కూర్చుండబెట్టారు. ఆమె ఒంటె ఎక్కగానే ఆ తర్వాతి మజిలీ వైపుకు నడిచారు. ఆ సహాబీ బిడారు మధ్యాహ్నం వేళ ఒకచోట మజిలీ చేస్తుండగా ఎదురుగా అంబారీ కనబడింది. సఫ్వాన్ చేతిలో ఒంటె త్రాడు ఉంది. అంబారీలో hazrat ayesha రజియల్లాహు అన్హా గారు ఉన్నారు. ఇది అతి మామూలు విషయం. ప్రయాణాలలో తరచుగా జరిగేదే. హిందువులలో సీతపై, ఇస్రాయీల్ వంశీయుల్లో హజ్రత్ మరియంపై వచ్చిన అపవాదుల్లాగే ఇస్లాంలో కూడా ఈ నింద పునరావృతమయింది. పగ చల్లారని మనసు కల అబ్దుల్లా బిన్ ఉబై కపటాల నాయకుడు. ఈ సంఘటనను అవకాశంగా తీసుకున్నాడు. ఇప్పుడామె శీలవతి కాదన్న అపవాదును ప్రచారం చేశాడు. వెళ్ళిన చోటల్లా ఈ విషయాన్ని వ్యాపింపచేశాడు. సహృదయులైన ముస్లింలు ఈ అపవాదు విని చెవులు మూసుకుని అల్లాహ్ పవిత్రుడు, ఇదైతే గొప్ప అపవాదు మాత్రమే అని పలికారు. హజ్రత్ అబూ అయ్యూబ్ రజియల్లాహు అన్హు గారు తన భార్యతో ఉమ్మె అయ్యూబ్! ఒకవేళ ఎవరైనా నీకీ విషయం చెబితే నమ్ముతావా? అని అడగ్గా అస్తగ్ఫిరుల్లాహ్!
మర్యాదస్తుడెవడైనా ఈ పని చేస్తాడా? అని అబ్బురం చెందారు. హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు నీకన్నా ఎక్కువ గౌరవనీయురాలు. ఆమె వల్ల జరిగే పనేనా ఇది? అని అబూ అయ్యూబ్ ఆశ్చర్యపోయారు. అబ్దుల్లా బిన్ ఉబైతో పాటు మరో ముగ్గురు మదీనాలో ఈ కుట్రలో పాలుపంచుకున్నారు. Hassan bin Thabit, Hamna binte Jahsh మరియు ముస్తహ్ బిన్ అసాసా. వాస్తవానికి వీరిలో మొదటి ఇద్దరు అసలు ఈ ప్రయాణంలో పాలుపంచు కోనేలేదు. హజ్రత్ హసాన్ కు అసలు సంఘటనపై అంతగా ఆసక్తి లేదు. సఫ్వాన్ పట్ల గల ఈర్ష్య వల్ల సఫ్వాన్ పరువు పోయినందుకే సంతోషం కలిగింది ఈయనకు. హుమ్నా: ఈమె ఉమ్ముల్ మోమినీన్ హజ్రత్ జై హజ్రత్ జైనబ్ బింతే జహష్ గారి చెల్లెలు. ఈమె హజ్రత్ ఆయిషాను అణగదొక్కి తన అక్క కీర్తి ప్రతిష్టలను పెంచి వేసేందుకు ఇదే మంచి అవకాశమని భావించింది. కానీ ముస్తహ కూడా ఈ కుట్రలో పాలు పంచుకోవడం ఆశ్చర్యకరం. ఎందుకంటే అతను హజ్రత్ అబూబకర్ రజియల్లాహు అన్హాకు బంధువు. అంతేకాదు అబూబకర్ గారి ఆర్థిక సాయంతోనే అతని ఇంట పొయ్యి వెలిగేది. ప్రపంచంలో మానాభిమానాల కన్నా సున్నితమైన వస్తువు మరేదీ లేదు. అది రాయి విసిరితే పగలడం కాకుండా రాయి విసరాలన్న తలంపుకే నుజ్జునుజ్జు అయ్యే అద్దం లాంటిది. ఆత్మాభిమానం గల పుణ్యాత్ముడికి వ్యతిరేకంగా ఒక తుంటరి ఎటువంటి తప్పుడు మాటను అన్నా ఆ పెద్దమనిషి సిగ్గుతో కుంచించుకుపోతాడు లేదా ఆగ్రహంతో అగ్గిమీద గుగ్గిలం అవుతాడు. బయట ఇంత జరుగుతున్నా సుశీలయగు హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారికి తన చుట్టూ జరుగుతున్నదేమిటో తెలిసి రాలేదు. అనుకోకుండా ఒక రోజు రాత్రి ముస్తహ తల్లి వెంట ఆమె బహిర్భూమికి, జనావాసాలకు దూరంగా వెళ్తుండగా ముస్తహ తల్లికి ఎదురుదెబ్బ తగిలింది. తక్షణం ఆమె తన కొడుక్కి శాపనార్థాలు పెట్టింది. హజ్రత్ ఆయిషా రజియల్లాహు అన్హా గారు ఆశ్చర్యచకితురాలై అయ్యో! ప్రవక్త ప్రత్యక్ష సహచరుని తిడుతున్నావేమిటి అని అడిగారు. ముస్తహ తల్లి అంతకు ముందు జరిగినదంతా వివరించేసరికి ఆమె పాదాల కింద నేల నేల కంపించింది. నవనాడులు స్తంభించిపోయిన ఆమె వచ్చిన పని మర్చిపోయి అలానే వెనక్కి మరలారు. ఇంత పెద్ద మాట వినవస్తుందని ఎన్నడూ ఊహించనైనా లేదు. తిన్నగా పుట్టింటికి వచ్చి తల్లిని అడిగితే ఆమె ఓదార్పు మాటలు చెప్పింది. ఇంతలో ఒక అన్సారీ స్త్రీ వచ్చింది. ఆమె కథంతా పూసగుచ్చినట్లు వివరించింది. వినగానే స్పృహ తప్పి పడిపోయారు హజ్రత్ ఆయిషా గారు. తల్లిదండ్రులు సముదాయించి ఇంటికి పంపారు. అక్కడికి చేరాక తీవ్రమైన జ్వరం, వణుకు ఆరంభమయ్యాయి. ఇటువంటి పరిస్థితిలో మనిషికి రకరకాల ఆలోచనలు వస్తాయి. ప్రతి చిన్న విషయానికి కుశంక కలుగుతుంది. ప్రవక్త గారు బయట నుండి వచ్చి నిల్చున్న పళంగా ఆమెకు ఇప్పుడెలా ఉంది అని అడిగేవారు. తనకు జ్వరం వచ్చినందున మహాప్రవక్త ఏదో కుశల ప్రశ్నలు వేస్తున్నారే తప్ప మనస్ఫూర్తిగా తనపై ప్రేమ చూపటం లేదన్న అనుమానం ఆమెకు వచ్చింది. దాంతో మరింతగా కృంగిపోయారు అమ్మ ఆయిషా గారు. భర్త అనుమతి పొంది ఆమె తిరిగి పుట్టింటికి వచ్చేశారు. రాత్రింబవళ్ళు కంటికి మంటికి ఏకధారగా కన్నీరు కార్చారు. ఆ కన్నీరు ఆగలేదు. కంటి నిండా నిద్ర లేదు. ఏడ్చి ఏడ్చి గుండె పగులుతుందేమో, ఏడవకు తల్లి అని బుజ్జగించేవారు కన్నతండ్రి. అమ్మ, భర్తకు ప్రియాతి ప్రియమైన ఏ భార్య అయినా ఇలాంటి క్షోభకు గురి కావాల్సి వస్తుందే అంటూ కన్నతల్లి ధైర్యం నూరిపోసేది. ఒకసారి అవమాన భారంతో బావిలోకి దూకి ప్రాణత్యాగం చేద్దామన్న తలంపు కూడా వచ్చిందామెకు. hazrat ayesha రజియల్లాహు అన్హా గారిపై ఇంతటి అపనింద అనేది పడింది. ఈ అపనింద ఎలా తొలగింది అన్న విషయాన్ని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అల్లా తాలా మనకు మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నాను. ఆమీన్.